ರಾಜನ್ನ ಸಿಲ ಜಿಲ್ಲಾ ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో వల్లంపట్ల గ్రామంలో నిన్నటి రోజున మధ్యాహ్నం సమయంలో సిరిసిల్ల డిపో చెందిన ఒక ఆర్టీసీ డ్రైవర్ పై దాడి జరిగిందని మనం వైరల్ అవడం చూసాము ఇందులో సిద్దిపేట జిల్లా గంగాపురం గ్రామానికి చెందిన పిట్టల శ్రీకాంత్ అనే అతను వల్లంపట్ల నుండి కార్ లో ఫ్యామిలీ తోటి తన ఊరికెళ్తుంటాడు అదే సమయంలో బస్సు అపోజిట్ లో వస్తుంది ఆ క్రమంలో బస్సు డ్రైవర్ తనకు సైడ్ ఇవ్వలేదని అతను కొంత దూరం ముందుకెళ్లి మళ్ళీ కార్ దింపుకొని వచ్చి బస్సు కు కార్ అడ్డం పెట్టి ఆ బస్సు లోకి ఎక్కి ఆ డ్రైవర్ పై దాడి చేయడం జరిగింది కార్ తోటి అనడం చేతసి కొట్టడం జరిగింది దీనిపై కల్లూరి బాలరాజు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈ రోజున పాల్పడిన పిట్టల శ్రీకాంత్ అరెస్ట్ చేయడం జరిగింది దాని కోర్టుకు రిమాండ్ గురించి పంపిస్తాము ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేయడం చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు ఎవరైనా మీకు సైడ్ ఇవ్వకుంటే అది ఇవ్వకుంటే ఆపి బస్ పైన ఉంటుంది వాళ్ళకు కంపెనీ చేయండి లేదా పోలీస్ స్టేషన్ చేయండి అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకుని ఆ బస్ డ్రైవర్ పై దాడి చేస్తే కఠినంగా చట్ట శిక్షింపబడతారు కావున ఇది గమనించాలని తెలియబడుతుంది విధుల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేయడం తీవ్ర నేరంగా పరిగణించబడుతుంది ఎవరు కూడా ఆర్టీసీ గాని సెస్ గాని ప్రభుత్వ ఉద్యోగులు వైద్య శాఖ గాని టీచర్లు ఎవరైనా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులపై చేసుకోవడం దాడి చేస్తే మాత్రం తీవ్రంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడుతుంది